హాయ్ అండి, నమస్తే. Welcome back to najareni foods. నేను మీ నజరేని. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ కమ్మనైన రుచితో beetroot pachadi ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వేడివేడి అన్నం, ఇడ్లీ, దోశ, చపాతీలోకి సూపర్గా ఉంటుందండి. ఈ beetroot pachadi తీయగా కారంగా భలే ఉంటుందండి. పచ్చడి ఇలా చేస్తే బీట్రూట్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. చాలా చాలా రుచిగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. తప్పకుండా ఈ బీట్రూట్ పచ్చడిని ఇలా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ బీట్రూట్ పచ్చడి కోసం నేను ఇక్కడ అర కేజీ బీట్రూట్ తీసుకొని శుభ్రంగా కడిగి పైన పీల్ తీసేసుకున్నానండి. ఇలా పీల్ తీసుకున్న తర్వాత తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండీని పెట్టుకుని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 3 టీ స్పూన్ల మినపప్పు వేసుకోవాలి. అలాగే 2 ఇంచుల అల్లం తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 20 లేదా 25 ఎండుమిరపకాయలని తీసుకుని ఇలా తొడుమలు తీసేసుకుని వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు, మినపప్పు, అల్లం ముక్కలు ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని గింజలు నారలు తీసేసుకుని వేసుకోవాలి. ఈ బీట్రూట్ పచ్చళ్ళలో చింతపండు అనేది ఎక్కువగానే పడుతుందండి. చింతపండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చింతపండు కూడా ఆ వేడికి మగ్గిపోతుందండి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బీట్రూట్ తురుమును ఆయిల్లో వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ బీట్రూట్ తురుము అనేది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ బీట్రూట్ తురుమును 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత చూడండి, బీట్రూట్ అనేది ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక 4 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కలుపుతూ దోరగా వేయించుకోవాలి. తాలింపు దినుసులు ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుని చిటపట అనేంత వరకు కూడా వేయించుకోవాలి. కరివేపాకు మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, అల్లం, మినపప్పు, చింతపండును మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడ్డా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్కి సరిపడ్డా వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకుని మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న ఎండుమిరపకాయల్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బీట్రూట్ తురుము వేసుకోవాలి. అలాగే పావు కప్పు బెల్లం తరుగు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. వావ్, చూడండి, మంచి కలర్తో beetroot pachadi రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపులోకి వేసుకోవాలి. పచ్చడి అంతా కూడా తాలింపులో వేసుకున్న తర్వాత బాగా కలపాలండి. తాలింపు అంతా కూడా పచ్చడికి బాగా పట్టేలా కలుపుకోవాలి. అంతే అండి, beetroot pachadi రెడీ అండి. ఇప్పుడు ఈ పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో కాసింత నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని కలుపుకుని తింటే భలే రుచిగా ఉంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ బీట్రూట్ పచ్చడిని తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.